హాయ్ అండి, ఈరోజు అనకాపల్లి నూకాలమ్మ తల్లి గుడికైతే వెళ్తున్నాము. ఉదయాన్నే వెళ్తే కొద్దిగా ఖాళీగా ఉంటుందని, తర్వాత నుంచి వెళ్తే కొద్దిగా జనాలు ఎక్కువైపోతారు కదా. ఈ నెల రోజులు పండగ అవుతూనే ఉంటుంది. ఏంటంటే మొన్న చెప్పాను కదా, మనం పెట్టుకోవాలనుకున్న వాళ్ళు ఇంటి దగ్గర ఉపహారం పెట్టుకొని నూకాలమ్మ తల్లి గుడికైనా వెళ్ళొచ్చు. ఇంకా గుడి లోపల చాలా డెవలప్మెంట్ చాలా చాలా చేశారనమాట. గుడి చాలా పెద్ద గుడి అయితే అయ్యింది. ఇంకా అమ్మవారికి ఏమో ఇక్కడ ప్రతిష్ఠించారు మొన్న మొన్న. ఇంకా అమ్మవారికి ప్రతిష్ఠించగానే ఇక్కడే పూజలు అవన్నీ అందుకుంటారు. అమ్మవారికి తొలి అమ్మవారికి ఏంటంటే ఇంకా లోపల ఇంకా కొన్ని పనులు అయితే అవ్వాలంటే అయిన తర్వాత ఆ గుడి అనేది ఓపెన్ చేస్తారంట. ఇంకా అమ్మవారి దగ్గరే ఇంకా వెళ్ళి దండం పెట్టుకోగానే ఇంకా ఇక్కడ అమ్మవారికి పసుపు కుంకుమ అన్నీ వేసుకొని ఇక్కడ దండం పెట్టుకోవచ్చు. అమ్మవారికి అయితే చాలా చాలా బాగా దర్శనం అయితే అయిపోయిందండి. ఇంకేంటంటే ఇక ప్రసాదం ఇవ్వబడినని ఇక్కడ పెట్టారు. లోపలికి వెళ్తే ఇలాగ అమ్మవారి అవతారాలు అయితే కనిపిస్తున్నాయి. నాకైతే దర్శనం చాలా బాగా.